విశాఖ నుంచి భోగాపురం విమానాశ్రయానికి వెళ్లే దారిలో ట్రాఫిక్ తగ్గింపునకు మెట్రో రైల్ ప్రాజెక్టుతో పాటు కొత్త రోడ్ల ప్రతిపాదనలు ఉన్నాయని మంత్రి నారాయణ తెలిపారు. శాసనసభలో సభ్యులు లోకం మాధవి, గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి యాభై నాలుగు కిలోమీటర్ల దూరం అధ్యక్ష. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే గంటన్నర నుంచి రెండున్నర గంటలు ఖచ్చితంగా పడుతుంది. అంతా ట్రాఫిక్ అంతా అటు నుంచే రావాలి, ఎక్కువ ట్రాఫిక్. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధతో చేయాలి. మెట్రో వస్తుందని చెప్తున్నారు కానీ ఎప్పటికి వస్తుంది, దానికి ప్రత్యేక ప్రణాళికలు ఏంటి, నిధులేంటి? భోగాపురం ఎయిర్పోర్ట్కి సుమారు రెండు వేల ఏడు వందల ఎకరాలు అక్కడ రైతులందరూ ఇచ్చున్నారు అధ్యక్ష. దాంట్లో చిన్న సన్నకారు రైతులే చాలా ఎక్కువగా ఉన్నారు, డీ పట్టాదారులే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరూ ఈ రోజు ఆ ఎయిర్పోర్ట్ రావడం వల్ల కనెక్టివిటీ పోయింది పూర్తిగా. కాబట్టి దానికి సంబంధించిన రోడ్ల మీద ఏమైనా ప్రత్యేక ప్రణాళికలు చేస్తున్నారా? ఎందుకంటే వాళ్ళందరూ ఈరోజు బయటికి రావాలంటే చాలా కష్టంగా ఉంటున్నది.
ఏదైతే ట్రాఫిక్ కంజెషన్ కోసంగా క్వశ్చన్ చేశారో దానికి ఒకటి మెట్రో రైల్ ఒకటి ప్రపోజ్ చేశాం అధ్యక్ష. అది కూడా గాజువాక నుంచి భోగాపురం వరకు వయా మద్దిలపాలెం అండ్ మధురవాడ, ఇది మొత్తం ముప్పై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల అధ్యక్ష. ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్ పంపించింది అధ్యక్ష. అది ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం, చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. అయితే అదే కాకుండా ఆ యొక్క ఏహెచ్ ఫార్టీ ఫైవ్ రోడ్ దాని మీద ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి మొత్తం ఒక పదిహేను రోడ్లు ఇంటర్నల్ గా ప్లాన్ చేశారు అధ్యక్ష. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్ గా నేను అధికారులకు ఆదేశం ఇచ్చాను. దాని మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇవి కానీ వస్తే ఈరోజు ఏదైతే old national highway A H forty seven నుంచి తర్వాత నేషనల్ హైవే సిక్స్టీన్కి లైన్స్ వస్తాయి, రోడ్లు వస్తాయి అధ్యక్ష. అవి వచ్చినప్పుడు ట్రాఫిక్ యొక్క కంజెషన్ తగ్గుతుంది. ఆ విధంగా రెండు, ఒకటి మెట్రో, రెండోది ఓల్డ్ నేషనల్ హైవే నుంచి న్యూ నేషనల్ హైవేకి కలిపి చేసే అధ్యక్ష. ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. మెట్రో మాత్రం ఫోర్ ఇయర్స్లో అయ్యేటట్టుగా దాని మీద రిగరస్ వర్క్ చేస్తున్నారు అధ్యక్ష.